మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
విశాఖ పరవాడలోని జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలో గ్యాస్ లీక్ అయింది. ఇవాళ తెల్లవారుజామున 5:30 గంటల ప్రాంతంలో రక్షిత డ్రగ్స్లో హైడ్రోజన్ సల్ఫైడ్ వాయువులు లీక్ అయ్యాయి. దీంతో నలుగురు అస్వస్థతకు గురయ్యారు. అందులో ఇద్దరు తీవ్ర అస్వస్థతకు గురవడంతో వెంటనే చికిత్స కోసం గాజువాకలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. విశాఖ పరవాడలోని ఫార్మా సిటీలో గ్యాస్ లీక్ పై పూర్తి వివరాలు మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసిటీ కంపెనీల్లో వరుస ప్రమాదాలు ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు భయాందోళన కలిగిస్తున్నాయి. ఒక ఘటన మరొక ముందే మరొక ఘటన చోటు చేసుకోవడంతో నిత్యం ఏం జరుగుతుందని కూడా కార్మికులు ఆందోళన చెందుతున్నారు. తాజాగా మరో ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే రక్షిత్ డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ కంపెనీలో విషవాయువు లీక్ అయ్యి ఒక నలుగురికి తీవ్ర అస్వస్థ గురవగా మరొక ఇద్దరు కండిషన్ కూడా సీరియస్గా ఉంది. వీరిని వెంటనే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ తీసుకెళ్లారు. ప్రస్తుతం అంతా మాట్లాడడానికి కార్మిక సంఘ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, ఇది ఎన్ని గంటలకు జరిగింది? ప్రతిసారి కూడా ఏదో ఒక ప్రమాదం చోటు చేసుకుంటుంది. ఎటువంటి రక్షణ వీళ్ళు ఇస్తున్నారండి?
తెల్లవారు 5:30 గంటలకి ప్రమాదం అనేటువంటి చోటు చేసుకుంది. ఏదైతే హైడ్రోజన్ సల్ఫైడ్ అనేటువంటిది వాయువులు విడుదల అవడం వల్ల ఇద్దరు కార్మికులు అస్వస్థకు గురైనట్లుగా, ఏదైతే ఈ వర్షాలకు చెందినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, వలస కార్మికులు అక్కడి నుండి పొట్ట చేతిని పట్టుకొని బతుకుదాం అనేటువంటి దాంతో వచ్చినటువంటి కార్మికులు వీళ్ళు అస్వస్థకు గురయ్యారు. తీవ్రమైన అస్వస్థకు గురై ఒకరు వెంటిలేటర్ మీద ఉన్నట్లుగా, మరొకరు చికిత్స పొందుతున్నట్లుగా ఇప్పుడే వైద్య వర్గాల నుండి కూడా సమాచారం వచ్చింది. తోట కార్మికులు భయాందోళనకు గురయ్యారు. ఆ సందర్భంలో వాయువులు విడుదలైనప్పుడు 16 మంది సీ షిఫ్ట్లో ఉన్నప్పటికీ తెల్లారు 5:30 జరిగినటువంటి ఘటనా సందర్భంలో ఇద్దరే ఆ ప్లేస్లో ఉండడంతో ఆ ఇద్దరు అస్వస్థకు గురయ్యారు. వీళ్ళ విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. అయితే వరుస ప్రమాదాలకి ఫార్మాసిటీ నిలయంగా మారుతూ ఉంది. అందుకని ఇట్లాంటి వాటి మీద సమగ్రమైన దర్యాప్తు చేయడం కానీ, వాటి మీద యాజమాన్యాల మీద కఠినమైనటువంటి చర్యలు కానీ తీసుకున్నటువంటి దాఖలాలు కనిపించకపోవడం వల్ల ఇట్లాంటి పరిస్థితి అనేటువంటిది కనపడతా ఉంది.
సార్, రీసెంట్గా ఠాగూర్ ఫార్మా కంపెనీ కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. సుమారు ఒక 30 మంది వరకు కూడా తీవ్ర అస్వస్థకు గురయ్యారు. ఈ ప్రమాదాలు జరిగినప్పుడు కూడా అప్పటికప్పుడు ఆడిట్ వేయడం ఏం చేస్తున్నారు, కానీ మరి ప్రమాదాలను పూర్తిగా అరికట్టేందుకు కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవట్లేదు. ఏ విధంగా చూడాలంటే దీన్ని?
Inspector of factory pollution control board అధికారి యంత్రాంగం యొక్క వైఫల్యం పూర్తిగా కనబడతా ఉంది. ఏదైతే ఎసెన్సియా ఫార్మాలో జరిగినటువంటి ప్రమాదం కానీ, సినార్జిన్లో జరిగినటువంటి ప్రమాదం మీద కానీ I4 committee వేశారు.
ఐఏఎస్ మాజీ ఐఏఎస్ మిశ్రా మేడం గారి ఆధ్వర్యంలో వేసినటువంటి కమిటీ నివేదిక ఏం చెప్పింది? ఏం చర్యలు తీసుకున్నారు? ఠాగూర్ ల్యాబొరేటరీస్లో కనీసం ఫైర్ అలారం లేదు, కనీసం వాయువులు రిలీజ్ అయితే స్కబ్బర్ లేదు, కనీసం ఏ రకమైనటువంటి అలారం సిస్టమ్ కూడా పనిచేయలేదు. కానీ 24 గంటల పాటు దాచివేశారు జరిగినటువంటి ఘటనని ఠాగూర్ ల్యాబొరేటరీస్లో. దానివల్ల ప్రమాదం యొక్క తీవ్రత పెరిగినటువంటి పరిస్థితి. ఇద్దరు కార్మికులు మృత్యువాత పడ్డారు, మరో 30 మంది కార్మికులు ఆసుపత్రిలో చికిత్స పొందవలసినటువంటి పరిస్థితి. దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేసి ఠాగూర్ ల్యాబొరేటరీస్ మీద చర్యలు తీసుకోవాలని మేము కోరాం. అలాగనే అనేక ప్రమాదాలు, వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి. వీటి మీద సమగ్రమైన దర్యాప్తు ఏది, చర్యలే, విచారణ ఏది? విచారణ చేసినటువంటి నివేదికలు బుట్టదాఖలు అవుతున్నాయి. లాభాలే పరమార్థంగా వ్యవహరిస్తున్నారు తప్ప కార్మికుల యొక్క సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి కోటి రూపాయల పరిహారం చెల్లించారు అక్కడున్న సినర్జిన్లో జరిగితే ప్రమాదంలో. మరి ఠాగూర్ ల్యాబొరేటరీస్లో అయితే 40 లక్షలే మంత్రి ప్రకటించాడు. ఇది ఏ రకమైనటువంటి సంకేతాన్ని ఇస్తుంది?
నల్లని దీనిలా వస్తుంది. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ బాయిలర్స్ ఏవైతే ఉన్నాయో ట్యాంకర్లు, వీటి దగ్గర నుంచి కూడా కెమికల్స్, విపరీతమైనటువంటి కెమికల్స్, అవి ఆ స్మెల్ కొంచెం పీల్స్తే చాలు మొత్తం అంతా కూడా తీవ్ర వ్యాధులు కూడా, జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కెమెరా సురేష్తో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.